Hi hello welcome back to Sri Maha Laxmi Hosiery. నేను మీ గిరిజ అండి. మళ్ళీ కాటన్ నైటీలతో మీ ముందుకు వచ్చాను. ఎమ్ L XL, ఎం సైజులో ఉన్నాయి, ఎల్ సైజులో ఉన్నాయి, ఎక్సెల్ సైజులో ఉన్నాయి. బ్యూటిఫుల్ కాటన్ నైటీస్ అండి. క్లాత్ మాత్రం చాలా చాలా బాగున్నాయి అండ్ మంచి మెటీరియల్. మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇవి ఒక డిఫరెంట్ క్లాత్ వస్తుంది, అంటే కాటనే, టోటల్గా కాటనే, జ్యోతి కాటన్ అయితే కాదు, మనకు బాంబే డైయింగ్ క్లాత్లోనే వస్తుంది. ప్యూర్ క్లాత్ వస్తుందండి. ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను. ఇలా కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. మంచి కాటన్ అండి, చాలా బాగుంది. అండ్ వాష్ చేసినాక కూడా కొంచెం క్లాత్ అనేది థిక్ అవుతుంది, కొంచెం థిక్ అవుతుంది. సో చూడండి, మంచి కాటన్ అనేది మీకు ఇలా తెలిసిపోతుంది. ఇక్కడ నేను ఇట్లా ఫోల్డ్ చేసి ఇస్తున్నాను కదా, ఫోల్డ్ చేసి ఇప్ప తీసినప్పుడు చూడండి, ముడత చూడండి. సో ఇలా మనకు ఈ ఫోల్డింగ్లు వచ్చినాయంటే మనకు ప్యూర్ కాటన్ అన్న అన్నట్టు అనమాట. ఇలా ప్యూర్ కాటన్లో ఉన్నాయి అండ్ మంచి మోడల్ అండి. మంచి నెక్ ప్యాటర్న్లో మనకు స్పన్లో ఏమాత్రం తగ్గకుండా తీసుకొచ్చాను. మంచి నెక్ ప్యాటర్న్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్నిటికీ కూడా పాకెట్స్ ఉన్నాయండి. ఇలా ఇలా పాకెట్స్ ఉన్నాయి. ఎమ్ L XL మూడు సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. డబల్ ఎక్స్ఎల్ మాత్రం ఇవి అవైలబుల్గా లేవు. సో వీటికి రిలేటెడ్ కావాలంటే ఉన్నాయి. ఈ క్లాత్ అయితే లేదు. ఈ క్లాత్లో డబల్ ఎక్స్ఎల్ అయితే కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది నైటీ. నాకు ఎంతవరకు వస్తుందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది నేను ఫైవ్ సిక్స్ హైట్ ఉంటాను కదా, ఫైవ్ సిక్స్ నా హైట్కి ఎంత వస్తుందండి హైట్, నాకు ఎగ్జాక్ట్ సరిపోతుంది. సో నాకైతే ఇంత హైట్ అయితే వస్తుంది. సో కొంచెం సింక్ అయినా కొంచెం ఇలా కావచ్చు, అయితే కొంచెం మేబీ కాదని అనుకుంటున్నాను, సింక్ కొంచెమే అవుతుంది అనుకుంటున్నాను, అయినా ఇంత కావచ్చు. కొంచెం కలర్స్ మాత్రం డార్క్ కలర్స్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ కాబట్టి డార్క్ కలర్స్ కాబట్టి కొంచెం మీరు బకెట్లో first time first time wash చేసిన బకెట్లో వాష్ చేసుకోండి. దాని తర్వాత డైరెక్ట్ వాష్ చేసుకున్నా ఏం కాదండి, హ్యాపీగా వేసుకోవచ్చు. హ్యాండ్స్ అయితే ప్లెయిన్ హ్యాండ్స్ వచ్చినాయి అండ్ నెక్ ప్యాటర్న్లో చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో అవన్నీ కూడా చూసేద్దామండి. సో ఇట్లా పెట్టాము. సో ఇవి వచ్చేసి మనకి ఇందులో బ్లూ కలర్ బాటిక్ ప్రింట్ టైప్లో ఉందండి. కొన్ని రిపిటేషన్ రిపిటేషన్లో కూడా పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అడగండి. ఒకవేళ మీరు ఈ పీసెస్ స్క్రీన్ షాట్ పెట్టి ఇది సోల్డ్ అవుట్ అయితే నో ప్రాబ్లం. ఇలాంటివి ఇప్పుడు నేను చూపించే కాకుండా ఇంకా ఉన్నాయి కలర్ కలర్స్, ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీడియో క్లిప్ అయితే పెడతాము, అలా తీసుకోండి. వీడియో క్లిప్ పెడితే అలా పెడతాం కదా, అలా తీసుకోండి. సో ఒకవేళ నేనైతే షాంపుల్ చూసిన క్లాత్ మాత్రం అసలు సూపర్ క్లాత్ అండి, చాలా బాగుంది. మంచి మెటీరియల్, డార్క్ కలర్లో మంచి మోడల్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. అన్నీ ఒకటే ఒకటే కాస్ట్, అన్నీ ఒకటే ప్రైస్లో. ఇంకా పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించినవి కాకుండా ఇంకా పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీరు ఇది అడిగారు, ఇది సోల్డ్ అవుట్ అయిందనుకో, don't worry, ఇలాంటి కలెక్షన్ ఉంది కాబట్టి వీడియో క్లిప్ షేర్ చేస్తాం. అందులోకి వెళ్ళి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లే చేసుకోండి. ప్రతి ఒక్క నైటీ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్లో కాటన్ అండి, చాలా మంచి కాటన్. నేనైతే చెప్తాను, నా ప్రతి వీడియోలో నేను చెప్పేది ఏంటంటే మనము అలా మామూలు మామూలు క్వాలిటీ అయితే తీసుకురానండి, మా మంచి క్వాలిటీనే తీసుకొస్తాను. ప్రైస్ పోయినా సరే కానీ క్వాలిటీ పరంగా మాత్రం అస్సలు కాంప్రమైజ్ కాను. ప్రింట్స్ కూడా మంచి త్రీ డీ డిజిటల్ ప్రింట్స్ టైప్లో వచ్చినాయి, చాలా బాగున్నాయండి. ఇది బాటిక్ ప్రింట్లో ఇందాక వేసాను కదా, దాంట్లో ఇంకొక కలర్. ప్రతి దానికి ఎంబ్రాయిడింగ్ వర్క్ వేరే ఉంది, డిజైన్ వేరే వచ్చింది. కలర్స్ మాత్రం సూపర్ కలర్స్ వచ్చాయండి, డార్క్ కలర్స్ వచ్చాయి, చాలా బాగుంది. అబ్బాయి ఎక్కడ డిజైన్లో బ్లాక్ కలర్ చూడండి ఎంత బాగుందో కదా, అసలు బ్యూటిఫుల్గా ఉందండి, చాలా చాలా బాగా వచ్చింది. అండ్ మంచి కలర్ కాంబినేషన్లో అన్ని మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. And ash colour combination and ఒకదానికి ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. అన్నీ యాక్చువల్గా చెప్పాలంటే త్రీ డీ డిజిటల్ టైప్లో వచ్చినాయి, చాలా బాగుందండి. కాటన్ అయితే మంచి ఫ్యాబ్రిక్ అయితే అసలు ఫ్యాబ్రిక్ పెట్టాలండి డబ్బులు, అసలు దొరకవు మనకు మామూలుగా ఇలాంటివి. కొంతమంది అనుకుంటారు కానీ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అసలు దొరకవండి. అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, ప్యూర్ కాటన్లో ఎక్సలెంట్ ప్యాటర్న్, మంచి పింక్ కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఒకవేళ మీరు అడిగింది సోల్డ్ అవుట్ అయితే మాత్రం ఇంకా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మరీ మరి చెప్తున్నాను, ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. మూడు సైజెస్లో ఉన్నాయి, ఒక సైజ్ కాదు, మూడు సైజులో సేమ్ ప్రింట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు అడగండి అంతే, అడిగితే మీకు పంపిస్తాము. ఒక one or two inches variations వస్తాయండి సైజెస్లో, మరీ వేరియేషన్స్ ఏం రావు. అండ్ పింక్ కలర్ చూడండి ఎంత బాగుందో అబ్బా, pink pink and red same డిజైన్లో పింక్ అండ్ రెడ్ ఎంత బాగున్నాయి కదా. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి ప్రతి దాని కాస్ట్ సెవెన్ హండ్రెడ్. అన్నిటి ఒకటే మోడల్, ఒకటే క్లాత్, ఒకటే డిజైన్, ఒక ఎంబ్రాయిడింగ్ వరకు డిజైనే మారింది. క్లాత్ పరంగా మాత్రం అన్ని సేమ్ టు సేమ్ బాగున్నాయి. మోడల్ బాగుంది అండ్ డిజైన్ బాగుంది. కొంచెం సింక్ అవుతుంది. ఫస్ట్ వాష్ కూడా బయట చేసుకోండి, అంటే బకెట్లా నానబెట్టండి. ఒక ఫస్ట్ వాష్, సెకండ్ వాష్ అట్లా చేసుకున్నాక థర్డ్ వాష్ నుంచి డైరెక్ట్ వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వాషింగ్ మిషన్ వల్ల ఇదంతా ప్రింట్ కాదు, ఇదంతా క్లాతే, తానే ఇది అనమాట. ఇది ప్రింట్ ప్రింట్ అవుతే ప్రింట్ పోతుంది అనుకుంటాం కానీ ఇది ప్రింట్ కాదు, క్లాత్ తాను బట్టనే అలా వచ్చిందనమాట. మొత్తం టోటల్గా బట్టనే అది, ప్రింట్ కాదు ఇది, బట్టనే అది. సో don't worry అండి, అసలు ఏం ఖరాబ్ కాదు, చాలా రోజులు కూడా వేసుకోవచ్చు హ్యాపీగా. కాటన్ వేసేవాళ్ళు ఒక రెండు స్పన్ నైటీస్ బదులు రెండు స్ప రెండు కాటన్ నైటీస్ కూడా ఉంచుకుంటే సమ్మర్లో వస్తుంది. అంటే చాలా వరకు అడుగుతారు కదా సమ్మర్ ఓరియంటెడ్గా కావాలని, కొంతమంది సమ్మర్కి సమ్మర్ స్పెషల్ నైటీస్, వింటర్కి వింటర్ స్పెషల్ నైటీస్ అయితే ఉంటాయి. సో అలాగైనా సరే మీరు కాటన్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటే మాత్రం సో ఇలా అయితే తీసుకోండి. సో గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగున్నాయి. మోస్ట్లీ త్రీ డీ డిజిటల్ టైప్లోనే ఉన్నాయండి అన్నీ కూడా. సో సెవెన్ హండ్రెడ్ రూపీస్ ప్రతి దాని కాస్ట్ వచ్చేసి, ఇంకా ఒక్కొక్క దాని కాస్ట్ కాదు, అన్నీ సెవెన్ హండ్రెడ్ రూపీసే. చాలా బాగా వచ్చినాయి. అండ్ మంచి బాటిక్ ప్రింట్లో, ఇక్కత్ డిజైన్లో, ఫ్లవర్ డిజైన్స్లో, కలంకారీ డిజైన్స్లలో ఇలా చాలా అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి నైటీస్ మీకు రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తాను. సో ఇప్పుడు మీకు చూపించిన కదండి కలర్స్, వాటిలో అవి కాకుండా అవన్నీ అక్కడ చూపెట్టు ఒకసారి. అవన్నీ ఇప్పుడు నేను చూపించినవి వాటిలో ఇవి రిపిటేషన్గా ఉన్నాయి, డిఫరెంట్గా కూడా ఉన్నాయి అనమాట. ఒకవేళ అందులో మీరు అడిగింది ఏదన్నా సేల్ అయిపోయి ఒకవేళ వేరే కస్టమర్ తీసుకొని ఉంటే సో ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు ఓపెన్ చేసి వీడియో క్లిప్ అయితే పెట్టమంటే పెట్టేస్తాను అనమాట. ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి, సేమ్ పీసెస్ ఉన్నాయి, సేమ్ రిపిటేషన్లో సెకండ్ సెట్ లాగా ఉంది. ఇవి కాటన్లలో ఏంటంటే ఒకటే సెట్ రెండు మూడు దొరకడం అంటే కొంచెం కష్టమవుతుందండి. అందుకే ఇలా కొంచెం సింగిల్ సింగిల్ పీసెస్ లాగానే దొరికితే కొన్ని టూ టూ సెట్స్ అలా ఉన్నాయి, కొన్ని వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. వీడియో క్లిప్ పెట్టమంటే మోస్ట్లీ కలర్స్ అయితే సేమ్ ఉన్నాయి, వేరే వీడియో క్లిప్ పెట్టమంటే పెడతాం. ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. Seven hundred each nighty cost వచ్చేసి seven hundred. M L X L సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి ఇలాంటి అద్భుతమైన నైటీలు అండి, అసలు ఎక్కడ దొరకని కాంప్రమైజ్ కాని నైటీలు అన్నీ కూడా సో మీకోసం అందిస్తుంటాను. మీరు కోరిక మేరకు ఎలాంటి మోడల్స్ అంటే అలాంటి మోడల్ మార్కెట్లో దొరకవండి. ఇన్ని కలెక్షన్స్, ఇన్ని టైప్స్, ఇన్ని వెరైటీస్ అయితే దొరకవు. సో ఎక్కడ దొరకని కలెక్షన్స్ అని కూడా మన శ్రీ మహాలక్ష్మి హౌజరీలో అయితే ఇస్తున్నాను నేనైతే. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Keep watching. Bye bye.